హరహర మహాదేవ. ఆవకాయ రైస్ తినాలనిపించింది. సో ఆవకాయ రైస్ ప్రిపరేషన్ కోసం ముందు రోజే మార్కెట్లోకి వెళ్ళి 2 ఫ్రెష్ ఆవకాయలు తీసుకొచ్చి ఆవకాయ పచ్చడి పెట్టాను. జనరల్గా ఆవకాయ రైస్ అంటే ఫ్రిడ్జ్లో ఆవకాయ తీసి రైస్ పడతారు కదా, నేను అలా కాదు. ముక్క బాగా పచ్చిగా కరకరలాడుతుంటే ఆవకాయ రైస్ టేస్ట్ సూపర్ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇట్లా ఆయిల్ తేలిద్ది. చక్కగా దీన్ని రైస్లో కలిపి నెయ్యితో తాలింపు పెట్టామంటే ఆ టేస్ట్ నిజంగా అమోఘం. ఇంకా దీంతో పాటు స్వీట్ కింద సగ్గుబియ్యం పాయసం కూడా చేశాను. ఇవి రెండు ప్రిపేర్ చేసుకొని ఉసిరి చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని చక్కగా నేను పాప తినేసాము. కానీ ఈసారి వనభోజనాలు 2 టైమ్స్ అయినాయి. ఒకసారి నేను పాప, ఒకసారి అందరం కలిసి. హరహర మహాదేవ్. ఇప్పుడు ఒక మంచి స్టోరీ, ఒక పెద్ద ఆవిడ స్టోరీ చెప్తాను. ఒక ముసలి అవ్వ ఉంటుంది. ఆ భార్యాభర్తలిద్దరూ ప్రతిరోజు ఏదో ఒక అతిథికి భోజనం పెట్టి కానీ వాళ్ళు భోంచేయరనమాట. అయితే ఈవిడ భక్తిని శివయ్య తండ్రి పరీక్షించాలనుకుంటాడు. అక్కడికి ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి, అమ్మ బాగా ఆకలిగా ఉంది, నాకేదైనా పెట్టండి అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలి అవ్వ, అయ్యో నాయన ఇంకా వంట అవ్వలేదు, అలా అరుగు మీద కూర్చోండి, తొందరగా వంట ముగించుకొని వచ్చి మీకు వడ్డిస్తాను అంటది. అందుకు శివయ్య తండ్రి, నాకు అంతసేపు ఆగలేను, చాలా ఆకలిగా ఉంది, ఇంట్లో ఏది ఉంటే అది పెట్టండి అని అడుగుతాడు. దాంతో ఆ ముసలి అవ్వ, ఉదయం పూజ చేశాను, స్వామికి పెట్టిన ప్రసాదం ఉంది, జొన్న సంకటి అని తీసుకొచ్చి అతని చేతిలో పెడుతుంది. అది రుచి చూసినటువంటి శివయ్య తండ్రి, ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు కదా, ఇలా అంటాడనమాట. చిచ్చి ఇది అసలు బాగాలేదు, ఇంత చప్పగా ఉంది, ఇలాంటి భోజనం నాకు పెడతారా అంటే, అలా అనకూడదు నాయన, అది శివప్రసాదం కదా అని అంటది. ఇంత ఆకలితో ఉన్న నాకు ఈ చప్పిడి కూడి పెడతారా, ఇంకా ఎవరన్నా ఇంటికి వెళ్ళి అడిగినట్లయితే మంచి భోజనం పెట్టేవాడు అని ఆ ఇస్తర్ని మడిచివేసి చెత్తలో పడేస్తారు. అది చూసిన ముసలవ్వకి చాలా కోపం వచ్చి పక్కనే ఉన్న రోకల బండి తీసుకొని ఆ బ్రాహ్మణుని చితకబాదిద్ది. దాంతో ఆ నొప్పికి ఆ బ్రాహ్మణుడు ఊరి బయటకు పరిగెత్తుతూ ఉంటాడు. దీంతో దేవాలయంలో ఉన్న శివలింగాలు, ఇంకా ఇళ్లల్లో శివలింగాలు, పుట్ట కింద చెట్టు కింద ఉన్న అన్ని శివలింగాలు ఆయన వెంటే వరుస కడతాయి అన్నమాట. ఇది చూసిన గ్రామ ప్రజలకి, ముసలి అవ్వకి బ్రాహ్మణ రూపంలో వచ్చింది శివయ్య తండ్రి అని అర్థమయ్యి ఆవిడ శివయ్య తండ్రి పాదాల మీద పడి, నా అజ్ఞానానికి క్షమించు తండ్రి అని ఆయన్ని వేడుకుంటుంది. శివుడి వెనుదిరిగి రాగానే ఆయన వెంటే అన్ని శివలింగాలు యథాస్థానంలోకి తమ ప్లేసెస్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు శివుడు తన యథారూపంలో కనిపించి వాళ్ళని దీవించి అక్కడి నుంచి అంతర్ధానం అవుతారు. నిజంగా ఇలాంటి కథలు వినటానికి కూడా మనకి చాలా అదృష్టం ఉండాలి కదా. హర హర మహాదేవ, ఓం నమః శివాయ. Thanks for watching.